Hi friends, welcome to our channel. ఈరోజు మరొక రకమైన ఆకుకూరతో మీ ముందుకు వచ్చాను. అదే పొన్నగంటి ఆకుకూర. దీనివల్ల ఏం యూజెస్ ఉన్నాయి, ఎందుకు నేను పెంచుకుంటున్నాను అని కొన్ని విషయాలు మీ ముందుకు తీసుకొచ్చాను. నేనైతే ఒక రెండు గ్రో బ్యాగ్స్లో పెట్టుకున్నాను అనమాట. ఫస్ట్ ఇది ఒక ద్రాక్ష పాదులో ఉన్నింది, అది కూడా నెక్స్ట్ చూపిస్తాను. దాన్ని రీపాట్ చేసుకున్నాను అనమాట. ఇందులోకి అది మొత్తం తీసేసాను అనమాట. తీసేసి ఇందులో స్టార్ట్ చేసుకున్నాను. పెట్టిన ఒక ట్వంటీ డేస్కి చూడండి ఏ సైజులో గ్రోత్ వచ్చిందో, చాలా బాగుంది. ఈ టూ బ్యాగ్స్లో పెట్టుకుంటే నేను మినిమం టెన్ డేస్లో టూ టైమ్స్ ఫ్రై చేసుకోవచ్చు అనమాట. ఒక ఫ్యామిలీకి సరిపడేంత ఆకుకూర వస్తుంది. సో దీంతో చాలా ప్రయోజనాలు ఉన్నాయి. మనం తినే ఆకుకూరల్లో అద్భుతమైన ప్రయోజనాలు కలిగిన దాంట్లో ఈ పొన్నగంటి ఆకుకూర కూడా ఒకటి అనమాట. ఇది అనారోగ్యాల నుంచి మనల్ని రక్షించడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇందులో ఆరోగ్యానికి మేలు చేసే beta carotene, iron, fibre, calcium ఇంకా ఎన్నో పోషకాలు ఉన్నాయన్నమాట ఇందులో. ఇది మన బ్లడ్ని కూడా బాగా క్లీన్ చేస్తుంది. రక్తహీనత ఉన్న వాళ్ళు రెగ్యులర్గా ఈ ఆకును తీసుకోవడం వల్ల మన బ్లడ్ కూడా చాలా బాగా వృద్ధి చెందుతుంది అనమాట. ఇదిగో ద్రాక్షపాదులో ఉన్నదన్నమాట ఇది. అది తీసేసి నేను ద్రాక్షపాదుని వేరే గ్రో బ్యాగ్లకి షిఫ్ట్ చేసిన తర్వాత ఎక్కడ ఒక్కొక్కటి వేర్లు ఉంటాయి కదా, అవి మిగిలిన ఉన్నవి వాటర్ ఇవ్వడం వల్ల మళ్ళీ ఎంత నీట్గా వచ్చిందో అనమాట. చూడండి, ఇది ఇంకా ని నియర్లీ ఒక three to four years crop తీసుకున్నాం అనమాట ఇందులో. ఇప్పుడు మళ్ళీ అందులో ఎక్కడో ఒక్కొక్క వేరు మిస్ అయింటే దాంట్లో నుండి మళ్ళీ వచ్చింది. అది కోసుకుంటుంటే అసలు నాకు ఎంత సంతోషంగా ఉన్నిందో తెలుసా. నీట్గా ఒక ఫ్యామిలీకి సరిపడే అంత వస్తుందన్నమాట. సో మీరు కూడా ఇలాగ ఇండ్లల్లో ఆకుకూరలను పెంచుకోవడానికి ట్రై చేయండి. ఇదిగో మొత్తం క్లీన్ చేసిన తర్వాత ఆకుని క్రాప్ చేసుకున్న తర్వాత ఇది అన్నమాట.